ప్రభు బల్లలో పాలు పొందే మునుపు చిన్న వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. అటు తర్వాత ప్రభు బల్లలోకి వెళ్దాం. యోహాను సువార్త మూడు పద్నాలుగు. అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. పాత నిబంధనలో ఇస్రాయేలీలు అరణ్య యాత్రలో ఉన్నప్పుడు ఇస్రాయేలీలు అందరూ కూడా పాము కాటుకు గురయ్యారు. పాము కరిచినప్పుడు విషం ఎక్కుతుంది. ఆ విషం వలన అందరూ చచ్చిపోతున్నారు. అప్పుడు మోషే దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు దానికి విరుగుడు చెప్పాడు. ఒక ఇత్తడి సర్పాన్ని చేసి ఒక చెట్టు మీద పెట్టు, దాన్ని ఎవరైతే నిదానించి చూస్తారో వారిలో ఉన్నటువంటి ఆ విషము విరిగిపోయి వారు బ్రతుకుతారు. ఆ ఇత్తడి సర్పం వాస్తవంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సూచనగా ఉన్నది. సర్పము విషపూరితమైంది, శాపగ్రస్తమైంది. ఇత్తడి తీర్పు గుర్తు. మరి విషపూరితమైన శాపగ్రస్తమైన తీర్పుకు గురైనటువంటిది యేసు ప్రభుకి ఎలా సూచన అని మనం అనుకుంటాం. వాస్తవంగా ప్రభువు మానవుల యొక్క పాపాన్ని భరించటానికి భూలోకానికి వచ్చాడు. మనందరం కూడా మన పితరుడైనటువంటి ఆదాము పాపం చేసినప్పుడు ఆ పాపం వలన మరణం వచ్చింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే సాతానుడు తన యొక్క పాపాన్ని మానవునిలోనికి ఇంజెక్ట్ చేశాడు. మానవుడు పాపిగా మారిపోవటమే కాకుండా అతడు పాపమైపోయాడు. అందుకే మానవునిలో ఏ నీతి లేదు అంటాడు పౌలు. అందరూ మనం పాపం చేస్తున్నాం, నీతిమంతుడు ఒక్కడూ లేడు. కాబట్టి మానవునిలో పాపము నిక్షిప్తమై ఉన్నది. మనం రోమాపత్రిక ఏడవ అధ్యాయంలో కూడా పౌలు అంటాడు, నా శరీరమందు మంచి ఏది నివసించదు, నా మనసులోనేమో ధర్మశాస్త్రం ఉంది, దాన్ని పాటించాలని ఆశ నాలో ఉంది, కానీ నా పాప నా శరీరములో పాపం ఉండుట ద్వారా నేను చేయలేకపోతున్నాను, మంచి చేయలేక చేయకూడని కీడు చేస్తున్నాను అని వాపోతాడు. అంటే అది మానవుని యొక్క పరిస్థితి. దానికి కారణము సాతానుడు. కాబట్టి ఇప్పుడు మానవుల్లో ఉన్న పాపము ఇరిచివేయబడాలంటే మరి యొక్క మానవుడు మన పాపాలను భరించాలి. అందుకే దైవ గ్రంథంలో రోమాపత్రికలో ఆయన, కొరింథీ పత్రికలో ఆయన పాపముగా చేయబడెను అని ఉంటుంది. పాపిగా కాదు, పాపముగా చేయబడ్డాడు. అంటే మన పాపమంతటిని తన మీద పెట్టినప్పుడు తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి ఒక పాపమంతా అతని మీద మోపుట ద్వారా యేసయ్య ఒక శాపగ్రస్తుడుగా సిలువలో మన పాపాన్ని భరించాడు. ఆ పాపాన్ని భరించి ప్రాణం పెట్టాడు మన కొరకు. అందుకే ఇక్కడ ఇత్తడి సర్పం తీర్పుకు గుర్తు, ఇత్తడి తీర్పుకు గుర్తు. అయితే ఇది ఇత్తడి సర్పం కానీ ఆ ఇత్తడి సర్పంలో విషం ఉండదు, అది కేవలం గుర్తు. పాము లాంటి ఇత్తడి సర్పం అది, దాంట్లో విషం లేదు. అలాగే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మానవుడైనప్పుడు ఫిలిప్పీ పత్రికలో పౌలు అంటాడు, ఆకారమందు మనుష్యుడుగా కనబడి అంటాడు. అంటే ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడ్డాడు కానీ ఆయనలో ఉన్నవాడు పరిశుద్ధుడు, ఎందుకంటే ఆయన సాక్షాత్తు దేవుడు. అంతేకాకుండా రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఆయన మానవ రూపము దాల్చి ఆయన మనిషిగా వచ్చాడు. మనిషిగా వచ్చాడు కానీ మానవ ఆకారంలో ఉన్నాడు కానీ ఆయనలో పాపము లేదు, ఆయన పరిశుద్ధుడు. అయితే ఆకారంలో ఎందుకు వచ్చాడు? మానవుని యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం చేయటమే కాకుండా మానవ పాపాన్ని తన మీద వేసుకున్నట్టు ద్వారా సాతానుడు కూడా తీర్పు తీర్చాలి. కాబట్టి యేసయ్య మన పాపముల కొరకు సిలువలో మరణించాడు కాబట్టి మానవ జాతికి విమోచన కలిగింది. అదే మన ప్రభు అయిన యేసు ఇక్కడ నీకొదేముతో చెబుతూ ఉన్నాడు పద్నాలుగో వచనంలో, అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును, అంటే ఆ సర్పమును వైపు చూచి ఏ విధముగా పాము కాటు గురైన వారు బ్రతికారో, సిలువలో ఎత్తబడినటువంటి యేసును చూచిన వాడు నశింపక, అంటే నరకానికి పోకుండా, నాశనానికి పోకుండా, శాశ్వతంగా దేవునికి దూరం కాకుండా నిత్య జీవమును పొందునట్లు మనుష్య కుమారుడు, దేవుని కుమారుడు అంటలే ఇక్కడ. మనుష్య కుమారుడు ఎందుకన్నాడంటే ఈయన మనుష్యాకారంలో ఉన్నాడు కానీ ఆయనలో ఉన్నవాడు దేవుడు, జీవం కలిగినటువంటి దేవుడు. ఆ మనుష్యాకారములో ఉన్నటువంటి ఆ జీవము కలిగినటువంటి దేవుని కుమారుడు ఎత్తబడాలి. కాబట్టి మానవుడే మానవుని కొరకు ప్రాయశ్చిత్తం చేయాలి. అయితే ఏ మానవుడు చేయలేడు కనుక మరి దేవుని కుమారుడు మన కొరకు మానవ అలాగూ మనల్ని ప్రేమించాడు యేసయ్య. కాబట్టి మానవుని యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం ఎలా జరగాలంటే ఒక పరిశుద్ధుడు సిలువేయబడాలి. ఇది దేవుడు ముందుగానే చూపించాడు. ఆ పాము కాటు గురైన వారు ఎలా విమోచించబడతారు? ఇత్తడి సర్పాన్ని చేయాలి. అది సర్పం మనకి గుర్తు, కానీ దానిలో విషం లేదు. ఇత్తడి సర్పంలో, కాటేసినటువంటి సర్పంలో విషం ఉంది.
ఇత్తడి సర్పంలో విషం లేదు, కానీ ఆ ఇత్తడి సర్పము తీర్పుకు గుర్తు. మానవులందరూ తీర్పుకు గురయ్యారు. కాబట్టి యేసయ్య దేవుని తీర్పుకు గురయ్యాడు. ఎందుకంటే మానవ పాపాన్ని పాపరహితుడు తన మీద వేసుకున్నాడు. ఆకారమందు మనుషుడిగా కనపడ్డాడు. ఆయన మనుష్య కుమారుడుగానే పిలువబడ్డాడు. కానీ లోపల ఉన్నటువంటి వాడు పరిశుద్ధుడు, ఆయన దేవుని కుమారుడు. ఆయన మన కొరకు చనిపోవటం ద్వారా మనకు విమోచన కలిగింది. అదొకటే కాదు, విమోచన ఒకటే కాదు మనకు కలిగింది. ఆయన యందు విశ్వాసం ఉంచువారు జీవాన్ని పొందుకుంటున్నారు. ఆ జీవం పొందుకోవటానికి కారణం మన ప్రభు సిలువలో బలి అవటం. అది బల్ల దాని గుర్తు. ఇప్పుడు వాస్తవంగా పునరుత్థానుడైన యేసును ఆరాధించాలి మనం. యేసు ప్రభు సిలువను గుర్తుగా ఉన్నటువంటి ఈ రొట్టెను ద్రాక్షరసాన్ని ఎందుకు తాగమని? ఇది లేకపోతే పునరుత్థానం లేదు. ఆయన ఎత్తబడకపోతే ఆయనలో ఉన్న జీవం విడుదలయ్యేది కాదు. ఆయనలో ఉన్నవాడు పరిశుద్ధుడు, బయటికి కనబడుతున్నటువంటి వాడు మనిషి కుమారుడు. ఆ దేవుడు మానవుని కొరకు, నీ కొరకు, నా కొరకు ప్రాయశ్చిత్తం చేశాడు. కాబట్టి యేసును నమ్మిన మనం అందరం పాపక్షమాపణ పొందటం కాదు, పాపక్షమాపణ ద్వారా నిత్య జీవాన్ని పొందుకున్నాం. కాబట్టి ఇప్పుడు మనలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? మనలో ఏముంది నమ్ముతున్నారా? అది చాలా ప్రధానమైంది. అందుకని చాలామంది ఆ పాప క్షమాపణ దగ్గర ఆగిపోతున్నారు. ఎప్పుడు నేను పాపిని పాపిని అని ఏడవటం, నేను తప్పులు, ఎస్ మనం తప్పులు చేసాం, ప్రాయశ్చిత్తం జరిగింది. ప్రాయశ్చిత్తం ఒకటే కాదు జరిగింది, మనకి జీవాన్ని మనం పొందుకున్నాం. అదే యోహాను సువార్తలో మనం చదివేటువంటి జీవపు పాఠాలు. నేను చాలాసార్లు జీవపు పాఠాలు మీకు చెప్పాను. ఇప్పుడు కూడా మనం జీవపు సూచనలు చూస్తూ ఉన్నాం. నికోదేము యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు చెప్పినటువంటి మాట, నేను ఎత్తబడితేనే మీకు రక్షణ, నా యందు విశ్వాసముంచువాడు నిత్యజీవము గలవాడు. కాబట్టి మనం అందరము నిత్యజీవము గలవారు. నేను పరలోకానికి వెళ్తానో లేదో, నేను ఇంకా రక్షించబడ్డానో లేదో, ఇంకా ఏడుస్తూనే కూర్చోవద్దు. యేసుని నమ్మావు, పాపక్షమాపణ కలిగింది, మనం నిత్యజీవానికి వారసులం. ఎందుకంటే ఆ సర్పపు కాటు గురైన వారు ఎవరైతే ఆ ఇత్తడి సర్పం వైపు తేరి నిదానించి చూస్తారో, అంటే అర్థం ఏంటంటే నిదానించి చూ చూడటం అంటే కరెక్ట్ కేవలం దాన్నే చూడాలి. ఎందుకంటే అది ఒక్కటే ఇరుగుడు, మానవ పాపానికి విరుగుడు ఒకటే, యేసు యొక్క మరణం. ఆయన నమ్మేవారు నిత్య జీవము గలవారు. కనుక మన కొరకు ప్రాయశ్చిత్తం చేసిన మన ప్రభువుని అందరూ ఆరాధిస్తాం. తలలో వంచండి.